ఒకసారి గట్టిగా చప్పట్లండి. అలాగే అలాగే ముఖ్యమైన అతిథులకి మన డైరెక్టర్ గారిని, ప్రొడ్యూసర్ గారిని శాలువా మరియు బొకే అందజేయవలసిందిగా కోరుతున్నాము. దిలీప్ గారు అలాగే సోమశేఖర్ గారు.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన పెద్దలు, ఆ, గౌరవనీయులు సార్ వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మమ్మల్ని ఇంత సపోర్ట్ చేయడానికి వచ్చినట్టు అందరికీ thanks. First time మాట్లాడుతున్నాను సార్, ఏమనుకోకండి. సినిమాని స్టార్ట్ చేసేటప్పుడు చాలా నార్మల్గానే స్టార్ట్ చేసాము. అది మెల్లమెల్లగా పెద్ద సినిమాలో క్రియేట్ అయిపోయింది. ప్రతి ఒక్క ఆర్టిస్టు, ప్రతి ఒక్క టెక్నీషియను నాకు చాలా బాగా సపోర్ట్ చేశారు. ఎక్స్ట్రీమ్లీ మా ప్రొడ్యూసర్ సార్ అయితే కావాల్సినవన్నీ ఇచ్చి, సినిమాకి కావాల్సినవన్నీ చేయమని చెప్పేసి అన్నీ సపోర్ట్ చేశాడు సార్. సోమశేఖర్ సార్, చాలా చాలా thank you మీరు ఎంత సపోర్ట్ చేసినందుకు. స్క్రీన్ మీద అవుట్పుట్ అయితే ఆ, చూసిన తర్వాత మళ్ళీ మాట్లాడతాను, ఇప్పుడైతే మాటలు రావట్లేదు సార్. మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, సార్ కానీ, రవిరాజన్ సార్ గారికి, నిఖిల్ సార్ గారికి, అందరికీ చాలా thanks అండి. నేను మళ్ళీ ట్రైలర్ చూసిన తర్వాత మళ్ళీ ఒకసారి మాట్లాడతాను sir. Thank you, thank you so much.
ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, మీడియా మిత్రులకి, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. ముందుగా ఈ నడికట్టు గురించి చెప్పాలంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రొడ్యూసర్ గారైన సోమశేఖర్ గారికి నా హార్ట్ఫుల్ thanks చెప్పాలండి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సార్ దగ్గర మీట్ అయ్యి కథ గురించి చెప్పినప్పుడు, సార్ జస్ట్ మీరు ఈ కథని, ఈ స్టోరీ, ఈ సినిమాని ఓ రేంజ్కి తీసుకొని పోతానని చెప్పాడు sir. Sir sir Somasekhar sir గారికి హార్ట్ఫుల్ thank you. ఎందుకంటే మీరు మాట నిలబెట్టుకున్నారు సార్. డెఫినెట్గా మా కృతజ్ఞతలు అందరి తరపున నేను తెలియజేసుకుంటున్నాను సార్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చిన గెస్ట్లందరికీ thank you so much sir. And మా సినిమా గురించి చెప్పాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ప్రొడ్యూసర్ గారికి thank you very much sir. And మా డైరెక్టర్ గారికి thank you so much. And ఒక మంచి స్టోరీని తీసుకొచ్చినందుకు మా హీరో అండ్ రైటర్ భాను గారికి thank you so much. And whole team చాలా మంచిగా సపోర్ట్ చేసి చాలా బాగా షూట్ చేశారు. అందరూ మంచిగా సపోర్ట్ చేశారు. Thank you so much. And ఇది ఒక సినిమా సెట్ అని నాకు ఎప్పుడు అనిపించకుండా ఆ, ఒక మా విలేజ్కి వెళ్ళాం, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అన్న చాలా ఓన్ చేసుకున్నారు, చాలా మంచిగా మాట్లాడించి. అండ్ అసలు షూట్ అన్న ఫీలే లేకుండా చాలా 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 ఫ్రెండ్లీగా ఉన్నారు అందరూ కూడా. First of all thank you so much. అలా ఒక మా అమ్మాయి అని దగ్గర తీసుకొని మంచిగా మాట్లాడి షూట్ ఫీలింగ్ లేకుండా చేసినందుకు thank you so much. And ఈ సినిమా ఖచ్చితంగా మీ అందరికీ ఒక కొత్త కథ చూస్తున్నాం అన్న ఫీలింగ్ ఖచ్చితంగా తెస్తుంది. అండ్ ట్రస్ట్ మీ, ఒకసారి మీరు ట్రైలర్ చూసిన తర్వాత మేబీ మీ ఒపీనియన్ మారచ్చు, ఒక నార్మల్ సినిమా అని మాత్రం అనిపించదు. అండ్ వచ్చిన అందరికీ thank you so much. Thanks.
నేను చెప్పాలనుకున్నాను యాంకర్ గారు చెప్పేశారు. నిజంగా టైటిల్ కూడా బాగుంది, నడికట్టు సౌండింగ్ is good. అలాగే మ్యూజిక్ చాలా బాగా చేశారు సార్. ఆ, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా గ్రాండ్గా కూడా ఉంది. విఎఫ్ఎక్స్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. టీం అందరికీ all the best. Thank you.
Sahasrasri creations banner పైన మా మిత్రులు ఆ, సోమశేఖరరావు తిరుపతి వాస్తవ్యులు మంచి సినిమా తీయాలని పట్టుదలతో, లేట్ అయిన ఓపికతో అలాగే సినిమా చేయడానికి నిర్మించాడు. గ్రేట్, ముందుగా ఆయనకి అభినందనలు. అలాగే డైరెక్టర్ గారు కొత్త వారైనా ఎక్కడ కూడా ట్రైలర్ చూస్తే ఎక్కడ కూడా కొత్తగా లేరు, చాలా బాగా తీశారు. మంచి హర్రర్ బేస్డ్ మూవీ, చాలా బాగుంది. డెఫినెట్గా ఇండస్ట్రీకి ఇలాంటి వాళ్ళు రావాలి, కొత్త వాళ్ళు వస్తేనే కొత్త కథలు వస్తాయి, కొత్తగా విజువల్స్ కూడా కొత్తగా వస్తాయి.
అందరికీ నమస్కారం అండి. ఈ సినిమాకి నాకు ఏ సంబంధం లేదు.
ఉన్నదల్లా ఒకటే బంధం, సినిమా బంధం అంతే, ఇంక వేరే ఏ బంధం లేదు. సినిమా బంధంతోనే వచ్చా. త్యాగరాజు గారని నేను మణికొండ ప్రాంతంలో ఉంటాను. ఆయన రైటరు, చాలా సినిమాలు వర్క్ చేస్తున్నారు ఆయన. మా మాహిష్మతి శాస్త్రం అని సాయంత్రం టీకి కాఫీకి కలుస్తూ ఉంటాం. రోజుకు ఒక కథ చెప్తాడు ఆయన, అంత గ్రేట్ అండి. రోజు ఒక కథ చెప్తాడు ఆయన, కలిసిన ప్రతిసారి ఒక కథ చెప్తాడు. ఆ పరిచయం వీళ్ళకి పరిచయం, ఈ పరిచయం నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది. ముందుగా wish you all the best team అందరికీ, ఇచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారాలండి. అన్నయ్య రాజా రవీంద్రకి ఎప్పుడు చూసినా ఆనందంగా ఉంటుంది అన్నయ్య, నేను కడుపు నిండిపోద్ది ఏంటో అర్థం అవుతుంది. అండ్ మా ఆదిత్య గారు మమ్మల్ని ఎప్పుడు ఎంకరేజ్ చేసి ముందు నడిపిస్తూ ఉంటారు. డైరెక్టర్గా ఎన్నో సక్సెస్లు చూస్తారు. Thank you sir. అలాగే రామకృష్ణ గౌడ్ గారు ఏ చిన్న సినిమా పెద్ద సినిమా అని కాదు, ఆయన వచ్చి నుంచి అందరికీ బ్లెస్సింగ్స్ ఇచ్చి సినిమా ఆడాలని కోరుకుంటారు. మీ మంచి మనసుకి హృదయపూర్వక నమస్కారాలు సార్. అలాగే పెద్దలు అందరూ ఉన్నారు. మా డార్లింగ్ హీరో, నీ సినిమా కూడా చాలా పెద్ద సక్సెస్ అవ్వాలి Kiran. I wish you all the best. ఇంకా నడికట్టు అంటే నాకు ఫస్ట్ మామూలుగా నిజంగా చెప్పేస్తాను అంటే టక్మని గుర్తొచ్చింది కనుగొట్టని. అంటే ఉన్న చెప్పేస్తాను ఓపెన్ గా, కానీ తర్వాత ఆదిత్య గారు ఏంటంటే నేను అడిగి అడిగి తెలుసుకున్నానండి చాలా పెద్ద మ్యాటర్ ఉందని. నడికట్టు అనే సినిమా చూస్తే మనకి ట్రైలర్ చూస్తే అర్థమైంది. చాలా సినిమాలు మనం చేస్తూ ఉంటాం, నటులుగా మేము యాక్ట్ చేస్తూ ఉంటాం, డైరెక్టర్స్, టెక్నీషియన్స్, కెమెరామెన్స్, చాలా కష్టం ఉంటుంది అందరికీ తెలుసు. కానీ ముఖ్యంగా ఇలాంటి చిన్న సినిమాలు ఒక తొమ్మిది నెలలు గర్భిణి అంటే ఒక ఒక బిడ్డను పుట్టాలంటే ఆ తల్లి ఎంత కష్టపడుతుందో అంత కష్టం ఇలాంటి సినిమా బయటికి రావాలంటే. కానీ ఇక్కడ మోగుతున్న చప్పట్లు, మీరు వేస్తున్న విజిల్స్ ఈరోజు రామానాయుడు స్టూడియోలో సగర్వంగా నడికట్టు నిలబెట్టి మీ అందరి ముందుకు తీసుకొస్తుంది. అది మాత్రం మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీరు అంత కష్టపడ్డారని తెలుస్తుంది. అది ఆల్ the best sir. And ఇక సోమశేఖర్ గారు, మీరు ఈ సినిమాని ముందుకు తీసుకెళ్లారు. నేను స్వీట్ బాక్స్ ఇచ్చి నోట్లో స్వీట్ ఎట్టి ఇక్కడికి వస్తారా అన్నారు, నేను తీసుకొచ్చారు. మీ మంచి మనసుకి మీకు మంచి విజయం కావాలి, మంచి విజయం వస్తుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. ఇక మా నటకులం అంటే నటులం, నటకులం అది. అందులో ముఖ్యంగా రైటర్ భాను భాను గారు ఇందాక వచ్చారు. ఆయన ఆయన మేసం మళ్ళీ మంచి రోషంగా ఉంది. ఆయన అంటున్నారు హీరో గారు చాలా బాగా చేశారు. మీరే కథ రాసుకుని మనకి చాలా కళలు వస్తూ ఉంటాయండి. ఆ కళల్లో మనం హీరోలుగా వస్తూ ఉంటాం, విలన్గా ఎవడో రాడు, ఇంకో ఫ్రెండ్ కింద రాడు కదా. కానీ దానికి ధైర్యం కావాలి. ఇందాక అన్నట్టు మన మీద మనం కథ రాసుకోవాలనే ధైర్యం మీరు చేశారు. అది విజయవంతం అవుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. Thank you so much. And ఇక మన విలన్ గా చేశారండి ఆయన వరదరాజు గారు, ఆ, వరదారెడ్డి గారు, ఆ, యా యా వరదారెడ్డి గారు, మీకు కూడా ఆల్ the best sir. మిగతా ఆర్టిస్ట్కి ముఖ్యంగా నాకు ఇక్కడ నచ్చిన ఇంకొక విషయం కూడా చెప్తా. ఒకప్పుడు మనం సినిమాలో నటిస్తే సినిమా పేజీలు ఉండేవి ఈనాడులో కానీ పేపర్స్లో. అందులో నేను ఈ సినిమాలో నటించాను అన్నప్పుడు ఆ నటుడు ఆ సినిమాకి సంబంధించిన కాలం రాస్తే అందులో ఆడి పేరు వెతుక్కునేవాడు. అతని పేరు ఎక్కడుందా అని వెతుక్కుని ఆ పేరు వేస్తే అబ్బా నా పేరు పడిందని పది మందికి చూపించేవాడు. గొప్ప రోజులు అవి. అంత సంతోషంగా ఉండేది. ఇవాళ గొప్ప విషయం ఏంటంటే ఎవరి పేరు మర్చిపోయిన పోస్టర్లోనే వేస్తారు మొత్తం పేర్లన్నీ. ఆర్టిస్టుల పేర్లు పోస్టర్లో వేయటం అనేది చాలా చాలా నచ్చింది నాకు. చాలా సంతోషంగా ఉంది నేను ఉన్నానని. అందులో షారుఖ్ ఖాన్ పేరు రెండు సార్లు వేశారు. మరి ఆయన ఏంటో తెలియదు, ఇద్దరు షారుఖ్లో తెలియదు కానీ ఆయన ఎంత కష్టపడారు. షారుఖ్ గారు మీకు కూడా ఆల్ the best అండి. I wish you all the best entire team. నడికట్టు cinema ఘన విజయం సాధించాలి, ఇలాంటి సినిమాలు రావాలి. చాలా మంది అంటున్నారు థియేటర్కి వెళ్తే ఆ పాప్కార్న్ తినలేకపోతున్నాం, డ్రింకులు తాగలేకపోతున్నాం, బయట చాలా తగలేస్తున్నాం. పర్లేదు, థియేటర్లో రెండు గంటలు చూసి సినిమాకి రెండు వందలు ఇవ్వడం తప్పేం లేదు. మంచి సినిమా వచ్చినప్పుడు థియేటర్లోనే చూడాలి కాబట్టి ప్రేక్షకులందరినీ నేను మనస్ఫూర్తిగా కోరుకునేది, వీళ్ళు చాలా కష్టపడ్డారు. ఈ కష్టాన్ని మీరు థియేటర్లో చూసి ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish you all the best. Anchor గారు తెలుగు చాలా బాగుందండి. నేను ఒక యాంకర్గా పుట్టి ఇక్కడికి వచ్చాను కాబట్టి చాలా బాగా మాట్లాడారు. నిజంగా సీరియస్ చెప్తున్నాండి, మంచి మంచి పదాలు వాడారు. Thank you so much అండి. అట్లా ఆ, అందుకని thank you. ఇంకా మైక్ ఇచ్చేమంటారు, అర్థమైపోయింది matter. Thank you అండి.
Thank you sir, thank you so much. Now I heartily welcome Ravishankar Rathod.
First of all, విచ్చేసిన గెస్టులందరికీ I'm very thankful. నిన్న పాపం సోమశేఖరరావు గారు, నేను హాస్పిటల్ కడుతున్నా, ఆ దుమ్ము ధూళిలో వచ్చి అక్కడ కూర్చుని నాతో ఒక గంట మాట్లాడి నన్ను ఇన్వైట్ చేసినందుకు I wish this will bring you a great success అండి. అండ్ ఇంతమంది కొత్త, అందరూ కొత్త ఆర్టిస్టులు కొత్త ఆర్టిస్టులు అంటుంటారు, కొత్త టీం కానీ ఎవరైనా డెబ్యూ చేస్తున్న ఏ ఫీల్డ్లో వాళ్ళైనా అందరికీ సినిమా దీంతో మీకు కొత్త కావచ్చు, కానీ సినిమా కష్టం ఎవరికి కొత్త కాదు.
కృష్ణ గౌడ గారికి చాలా thanks అన్న. ఇప్పుడు నేను ఇలా ఉన్నానంటే అన్న ఎంకరేజ్మెంట్. ఓకే, ఫస్ట్ ఈ నడికట్టు మూవీకి నాగశ్రీ మా సిస్టర్, సిస్టర్ అని పిలుస్తాను. నా మూవీస్లో కాస్టింగ్ అవి చేస్తున్నారు ఆవిడ. ఆవిడ అనే మీరు కంపల్సరీ రావాలి అంటే ఓకే అమ్మా అంటే చూస్తే ఇంతకుముందు ఆల్రెడీ వచ్చాను మీ ప్రాజెక్ట్కి, మీ Prasad lab poster launch, right, poster launch వచ్చాను. అప్పుడు వర్కింగ్ కొంచెం వేశారు. నేను అప్పుడే చెప్పాను మీకు, అ- అప్పుడే చెప్పాను మీకు, రండి పైకి రండి ప్రొడ్యూసర్ గారు. అప్పుడే ప్రొడ్యూసర్ గారితో నేను చెప్పాను, సార్ మీరు హిట్ కొడుతున్నారని, గుర్తుందా సార్? ఎందుకంటే అవుట్పుట్ అలా వచ్చింది. అవుట్పుట్ అప్పుడే అంటే లైక్ నాకు వర్కింగ్ చూపించారు సార్, చాలా బాగుంది. ఎందుకంటే జననం సహజం, మరణం సహజం, చరిత్ర లిఖితం. చరిత్ర సృష్టించేది ఓన్లీ సినిమాల్లోనే అని నేను నమ్ముతాను. సో ఇదే ప్రివ్యూ థియేటర్లో నేను తెలుగులో ఒక ట్వంటీ టూ ఫిలిమ్స్ చేశాను, తమిళ్లో రెండు చేశాను. ఇప్పుడు దీక్ష అనే మూవీ డైరెక్టర్ కమ్ ప్రొడ్యూసర్ మన రామకృష్ణ గౌడన్న గారు మొన్ననే ప్రెస్ మీట్ అయింది, చాలా బాగా వచ్చింది మూవీ. సుమన్ గారు అందరూ మాట్లాడినారు. సో నేను ఇక్కడ నావి రెండు మూడు ప్రివ్యూస్ అయినాయి. మీ అందరి ఆ ఉత్సాహం చూశాను. I'm very much happy no. ఈ సినిమా ఆల్రెడీ బ్లాక్ బస్టర్ హిట్ అని ఫీల్ అయిపోయాను. ఎందుకంటే ఇక్కడ ఈ మూమెంట్ ఇక్కడ తెలుస్తుంది. నాది మాయా మూవీ ఇక్కడ జరిగింది. మాయా మూవీకి మంచి నేమ్ వచ్చింది, అవార్డు కూడా I got award as best actor for Maya, ఇక్కడే జరిగింది. సో మీరు కూడా మీ మూవీ కూడా అంత అంటే లైక్ ఇవే కేరింతలు, ఇవే క్లాప్స్ ప్రతి థియేటర్లో ఒక రెండు వందల థియేటర్లో ఇలా వినబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ప్రొడ్యూసర్ గారు బాగా సక్సెస్ అవ్వాలి. అండ్ ప్రొడ్యూసర్ గారు అమ్మ లాంటి వారు. ఆ, మీ మీరు అన్నం పెడితేనే అక్కడ ఫుడ్ నడిచేది. సో మీరందరూ ఒక అమ్మని ఎంత గౌరవిస్తారో అంత గౌరవించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. తర్వాత ఇందాక కళ్యాణ్ సమీ గురించి మాట్లాడారు. కళ్యాణ్ సమీ నాతోటి టూ ఫిలిమ్స్ చేస్తున్నాడు బ్రదర్. నేను ఫస్ట్ అప్పుడు అడిగాను, అప్పుడు హెల్త్ బాగాలేదన్నారు. తర్వాత నాకు అన్ఫార్చునేట్ తెలిసింది. సో యా, ఇందాక వస్తున్నారని చెప్పాం కానీ నేను ఫస్ట్ హ్యాపీ ఫీల్ అయి ఉన్నారేమో అనుకోని, బై మిస్టేక్, నో ప్రాబ్లం. అయితే ఆ కళ్యాణ్ సమయం ఎక్కడున్నా చూస్తారు, ఆయన బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయి. సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. All the best. Thank you, thank you entire team.
Sir thank you sir. పెద్దలందరికీ ఇంత దూరం వచ్చారు, బట్ నా మీద నమ్మకం లేదంటే మిమ్మల్ని పిలిచిన వాళ్ళ మీద నమ్మకంతో. బట్ నడికట్టు అనేది ఈ ఫస్ట్ మూవీ సహస్రాశ్రీ క్రియేషన్స్లో ఫస్ట్ మూవీ లాంచ్ అవుతుంది. Then మీరు ఇప్పుడు ట్రైలర్ చూసిండేది జస్ట్ శాంపుల్ వరకే. Then twenty five percent కూడా లేదు ఈ ట్రైలర్. Then movie చాలా బాగా వచ్చిందని చెప్పి నేను చాలా చూసి దాని తర్వాత ట్రైలర్ ఇంత ఘనంగా చేయాలనేసి ముందుకు వచ్చాను. మన సహస్రాశ్రీ క్రియేషన్స్లో మొదటి సినిమా ఆల్రెడీ సెకండ్ మనం రన్ అవుతుంది. అదిగాక మన డైరెక్టర్ ఎంత వరకు కావాలో అంతవరకు ముందుకు తీసుకెళ్ళిపోయారు. నమ్మినాను, చాలా దూరం తీసుకెళ్లారు, చాలా మంచిగా చేశారు. Then actors వరకు వస్తే చాలా వరకు యాక్టర్స్ అందరూ కూడా చాలా సపోర్ట్ చేసి ప్రతి షూట్ కి ప్రతి రోజు కూడా వాళ్ళంతకు వాళ్ళు పరిగెత్తడం, ఓన్ ప్రొడక్షన్ ఆఫీస్ లో చేసుకున్నట్టు చేశారు. అందువల్ల ఇంత దూరం నడికట్టు అనేది జరిగింది. Thank you sir, thank you, thank you, thank you very much.